ఈ తుమ్మల నాగేశ్వరరావు ఎవరైతే ఉన్నారో ఇవాళ వాటర్ రిలీజ్ చేసిన వ్యక్తి, మంత్రి, ఆయన కూడా గతంలో గత ప్రభుత్వంలో చాలా రోజులు మంత్రిగా పనిచేసిర్రు. ఆయనే దగ్గరుండి, ఆయన ఏరియాలోనే ఉంటుంది కాబట్టి అది ఆయన దగ్గరుండి పనులు చూసుకున్నారు. కానీ అప్పుడు పనులు కాలేదు పనులు కాలేదు అంటున్నారు. ఇగో ఇది పనులకు సంబంధించి వాళ్ళ పత్రికనే, ఇది వాళ్ళ పత్రికనే రాసింది. ఎప్పుడు రాసింది ఇది? రెండు వేల ఇరవై మూడు నాలుగో నెల ఆరో తారీఖు సీతారామలో కదలిక అని చెప్పి వాళ్ళ పత్రికనే రాసింది. మొత్తం పదహారు ప్యాకేజీలు ఉంటాయి అందులో. ఇది తొమ్మిది పది ప్యాకేజీలో భూసేకరణకు నిధులు మంజూరు. హరీష్ రావుతో మాట్లాడిన తుమ్మల, భూసేకరణకు ఇరవై ఎనిమిది వేల కోట్లు వచ్చినాయి, ఇరవై ఎనిమిది కోట్లు వచ్చినాయి. నాలుగు వేల నాలుగు వందల ఏది నాలుగు కిలోమీటర్ నుంచి ఇరవై మూడో కిలోమీటర్ మధ్యలో పనులు, సీఎం సమక్షంలో సమీక్ష. ఇదంతా అప్పటి నుంచి జరుగుతున్న పనులే. అప్పుడు జరిగిన పనులు అప్పుడే దాదాపు కంప్లీట్ అయిపోయినాయి. కొన్ని కాలువల పనులు మాత్రం పెండింగ్ ఉన్నాయి. రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడులో దీనికి శంకుస్థాపన జరుగుతుంది. మొత్తం పదహారు ప్యాకేజీలు ఉంటాయి ఇందులో. ఈ స్టేజ్ వైజ్ ఏదైతుందో ఈ స్టేజ్ వైజ్లో మొత్తం పదహారు ప్యాకేజీలుగా దీన్ని డివైడ్ చేసి వర్క్ చేసిర్రు. ఓవరాల్గా ఇప్పుడు వాటర్ అందుతున్నాయి. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎలక్షన్ల ముందే చెప్పుకున్నది, మేము ఎలక్షన్లు అయిపోగానే ఈ ట్రయల్ రన్ చేస్తాము, వాటర్ వస్తాయి, ఈ సీజన్ నుంచే వాటర్ ఇవ్వాలని చెప్పేసి అప్పుడు ఒక మాట చెప్పింది. ఆల్రెడీ పనులు అయిపోయినాయి కాబట్టి వాళ్ళ మాట చెప్పారు. బట్ ఇప్పుడు వీళ్ళు వెళ్ళి హడావిడి చేసి మొన్న వెళ్ళడం, ఆ తర్వాత మళ్ళీ ఒక మంత్రి వెళ్ళి ప పరిశీలించి రావడం, ఇవాళ పోయి ఒకరు ట్రయల్ రన్ చేయడం, సేమ్ ఇట్లా చేసినప్పుడు పా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో కూడా వీళ్ళు ఇట్లనే హడావిడి, బీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ పోయి పంప్ ఆన్ చేసి వస్తే ఎట్లా చేస్తారు మీరు, పనులు మొత్తం పూర్తి కాకుండా మీరు ఎట్లా చేస్తారు అని చెప్పేసి ఆ రోజు పెద్ద ప్రాపగండా చేసారు వీళ్ళు. బట్ ఇప్పుడు వాళ్ళు అదే చేస్తున్నారుగా మరి. ఇంకా చాలా చోట్ల కాలువలు పూర్తి కాలేదు, నిధులు రాలేదు అని వాళ్ళే విమర్శలు చేస్తున్నారు. మళ్ళీ ఇంకో పక్క వాళ్ళే వచ్చి ఒక పంపు ట్రయల్ రన్ చేసి వాటర్ వదిలేసి చూసి పంపు నడుస్తుందా లేదా అని చెక్ చేసిపోయారు. సో ఇదంతా కేవలం రాజకీయం. వాటర్ వస్తున్నాయి, అంతా అవుతున్నది, ప్రజలకు మంచి జరుగుతుంది అనేది పట్టించుకోకుండా చేస్తున్నటువంటి కేవలం రాజకీయం ఇది.